హరే కృష్ణ. కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు, దీని మహత్యం ఏంటో తెలుసుకుందాం. కార్తీక మాసం వేళ ఆకాశ దీపం వెలిగిస్తూ ఉంటారు. శివుడికి, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడిస్తూ ఉంటారు. ఈ దీపాన్ని చూసినా స్మరించుకున్నా ఎంతో పుణ్యమని నమ్ముతారు. పితృదేవతలకు ఈ దీపం మార్గం చూపిస్తుందని, సమాజంలోని అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతారు. అయితే అసలు దేవాలయంలో ఈ ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం. ఈ మాసం శివకేశవులకి ఎంతో ప్రియమైనది. అంతేకాదు, ఈ మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం ఉంటుందని భావిస్తారు. అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి పైన తాడు సహాయంతో ఆకాశ దీపం వేలాడిస్తూ ఉంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇది దాదాపు ప్రతి శివాలయంలో మనకు కనిపిస్తుంది. గుడికి వెళ్ళిన భక్తులు అందరూ ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. ఇలా ఆకాశ దీపం వెలిగించడం, దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఇది పితృదేవతలకు మార్గం చూపుతుంది అని నమ్మకం. ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించే పితృదేవతల కోసమని, వారికి దారి చూపడం కోసం అని కార్తీక పురాణం చెబుతుంది. ఈ దీపాన్ని చూసినా తలుసుకున్నా ఎంతో మంచిదని, మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని విశ్వసిస్తారు. ఆ కాంతిలో ఆ ప్రాంతమంతా శివయ్య కాపాడుతాడు అని కూడా నమ్ముతారు. ఇక ఇంట్లో కూడా ఆకాశ దీపం వెలిగించవచ్చు. ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని వేలాడదీయవచ్చు అని పెద్దలు చెబుతారు. కొందరు ఇళ్లల్లో ఆకాశ దీపాన్ని కడతారు. కార్తీక మాసంలో పితృదేవతలు ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వాళ్ళకి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని పెద్దలు చెప్తారు. ఈ ఆకాశ దీపం శివకేశవుల యొక్క తేజస్సును జగత్తుకు అందిస్తుంది. ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శివకేశవుల శక్తితో ఈ ఆకాశ దీపం ధ్వజస్తంభంపై నుంచి జగత్తుకు అంతా వెలుతురిస్తుందని, సమాజంలో అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్ముతూ ఈ దీపం వెలిగిస్తారు. ఈ దీపం చూస్తూ లేదా వెలిగిస్తూ చదవాల్సిన మంత్రం దామోదర మావాహయామి త్రయంబకమావాహయామి అనే మంత్రాన్ని పఠించాలి. కార్తీక మాసం ప్రారంభం కూడా ఈ ఆకాశ దీపంతోనే జరుగుతుందంటే ఈ దీపం విశిష్టత ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు.
ఆకాశదీపం మంత్రం. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. హరే కృష్ణ.